Welcome back to my channel. అందరూ బాగున్నారండి? అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. నేనైతే ఉదయాన్నే గుడికి అయితే వెళ్ళొస్తానండి. ఇంట్లో దీపారాధన అయిన తర్వాత మా ఇంటి దగ్గరలో ఉన్న గ్రామ దేవత గుడికి అయితే పిల్లలు తీసుకుని వెళ్ళొస్తానండి. మా ఆయన గారికి అయితే ఇవాళ పని ఉందంటండి. ఉగాది రోజు కూడా పని ఉందంట. కానీ పని ఉన్నప్పుడు వెళ్ళాలి కదండి, పని లేనప్పుడు ఎలాగే ఖాళీ, పని ఉన్నప్పుడు మాత్రం పనికైతే వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాగే ఈ నెల ఈ నెల కాదండి, వచ్చే నెల ఏప్రిల్ నాలుగో తారీఖున రాజమండ్రిలో రోడ్ షో జరుగుతుందండి, art exhibition. ఇందులో మా ఆయన గారు కూడా పాల్గొంటున్నారండి. ఎవరైనా రాజమండ్రిలో ఉన్నవాళ్ళు, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఒక్కసారి వచ్చి చూడండి, ఆర్ట్ని ఎంకరేజ్ చేయండి. అలాగే తప్పకుండా వచ్చి ఒక్కసారి చూడండి. నేనైతే సాయంత్రం ఇలా బొబ్బర్లతో వడలైతే వేసానండి. ఈ వడలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే పిల్లల కోసం అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయకుండానే వేసాను. సాయంత్రం మా ఆయనగారు అయితే వచ్చిన తర్వాత చికెన్తో పాటు ఈ వడలు కూడా పెట్టాను అనమాట. బాగుందని చెప్పారు. మీరైతే తప్పకుండా ఏప్రిల్ నాలుగో తారీఖు రాజమండ్రి సెంట్రల్ జైల్ రోడ్డు ఉంది కదండి, అక్కడైతే art ఎగ్జిబిషన్ జరుగుతుందండి. తప్పకుండా రాజమండ్రిలో ఉన్న వాళ్ళు, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా ఈ రోడ్ షోని చూడడానికి వెళ్ళండి. Please subscribe my channel. Thank you for watching friends. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Bye. Okay friends, thank you.